Hello guys, welcome back to Shiva Vibes. Senior NTR కంటే jrNTR గొప్ప నటుడు, ఎస్ are no? ఇప్పుడైతే ఇది సోషల్ మీడియాలో వైరల్గా వైరల్ భయ్యా ఈ టాపిక్ అయితే. ఈ టాపిక్ సృష్టించిందే ఆ కర్త అయితే మన RGV అనమాట. ఎస్, ఒక ఇంటర్వ్యూలో అయితే jrNTR pi and senior NTR పై మీరు ఒక ముక్క చెప్పాలంటే ఏం చెప్తారు అని అడిగితే జర్నలిస్ట్ ఒక్క ముక్కలో అయితే jr NTR is far superior to NTR అన్నాడు భయ్యా. అంటే దీనికి అర్థం పెద్ద NTR కంటే గొప్ప నటుడు, పెద్ద నటుడు మన jrNTR అని చెప్పాడు అనమాట. అసలు ఈ కామెంట్ పై మీరేమంటారో తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ గొప్ప నటుడా కాదా jrNTR senior NTR కంటే అనే విషయాన్ని కుండల బద్దలు కొట్టినట్లు చెప్పేద్దాం భయ్యా. చెప్పుకునేద్దాం, మాట్లాడుకుందాం within 1 minute. First of all NTR గారి కంటే గొప్ప నటుడు jrNTR అంటే అస్సలు నందమూరి ఫ్యాన్స్ ఒప్పుకోరు భయ్యా. నందమూరి ఫ్యాన్సే కదా, jrNTR ఫ్యాన్స్ కూడా ఒప్పుకోరు అనమాట. ఎస్, ఇది వాస్తవం. బట్ నా దృష్టిలో మాత్రం ఖచ్చితంగా jr NTR is far superior to NTR, undoubtedly. Yes, because ఎందుకనే రీజన్ కూడా చెప్తా భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన NTR గారి, అదే పెద్ద NTR గారి ఫిల్మోగ్రఫీ చూసుకుంటే జానపదాలు, పౌరాణికాలు అండ్ క్లాసిక్, మాసు అన్నీ చేశారు భయ్యా, అన్నీ చేశారు కూడా. అండ్ ఇక్కడ jrNTR గారు చూసుకుంటే పౌరాణికం టచ్ చేశారు కానీ జానపదం టచ్ చేయలేదు. ఇక మాసు, క్లాసు అన్ని దంచి కొట్టి పారేశారు ఎన్టీ రామారావు గారు లాగే same as it is. So మొత్తానికైతే ఇక్కడ చూసుకుంటే జానపదాల్లో ఇక దిట్ట ఎన్టీ రామారావు గారు టచ్ చేసే పర్వాలేదు అందులో. ఇక ఇక్కడ చూసుకుంటే పౌరాణికాలు, మాస్, క్లాసు అన్నిట్లోనూ దిట్ట NTR జూనియర్, అందులో డౌట్ లేదు. ఇక జానపదాలు కూడా ఈజీగా jrNTR క్యారీ చేయగలడు కూడా యాజ్ it is NT Ramarao గారులోనే. And NT Ramarao గారు మాత్రం jrNTR లాగా ఒక్కటి మాత్రం చేయలేరు భయ్యా, అస్సలు చేయలేరు. ఏది అది అంటే మాత్రం మాస్. ఎస్, ఆయనకి jrNTRకు ఉన్న మాస్ స్క్రీన్ ప్రెజెన్స్ అంతా ఇంత కదనమాట. అసలు ఆ మాస్ స్క్రీన్ ప్రెజెన్స్ చూపించే అవసరం లేదు, జస్ట్ ఆయన చూస్తేనే ఆ యుఫోరియా అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ అదే ఎన్టీ రామారావు గారిలో ఆ యుఫోరియా అనేది జస్ట్ కొద్దిగానే ఉంటుంది అనమాట jrNTR గారితో పోల్చుకుంటే. మొత్తానికి నా దృష్టిలో అయితే NTR jrNTR అంటే ఖచ్చితంగా 1% ఓట్ అయితే జూనియర్ ఎన్టీఆర్కే వేస్తాను భయ్యా. Because ఈ జనరేషన్లో అందరికీ నచ్చేది jrNTR కాబట్టి, నేను ఈ జనరేషన్ వాడే కాబట్టి అలాగే ఇష్టపడతారనమాట. సో 1% ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్కే. మరి మీ అభిప్రాయం ఏంటి గాయస్, తప్పకుండా మన కామెంట్ రూపంలో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.